Hi friends, welcome back to sruthivennela channel. ఈరోజు నేను చెప్పే కథ పేరు అందమైన జీవితం. రాసిన వారు సిఎన్ చంద్రశేఖర్ గారు. నందు, మానస తిరుపతి వచ్చిందిరా. నిన్న అన్నయ్య ఇంటికి వెళ్ళినప్పుడు చూసా. వచ్చి వారం రోజులైందట అంది రోహిణి కొడుకుతో. అలాగా, ఎలా ఉంది మానస? నందు అడిగాడు. ఎప్పట్లా లేదు, ఎందుకో కాస్త డల్లుగా కనిపించింది, మనిషి కూడా తగ్గింది అంది. అయ్యో, నేను వెళ్ళి ఒకసారి మాట్లాడి విషయం కనుక్కుంటాను అన్నాడు నందు. అంత అవసరం లేదులే, తను నిన్ను కాదని అన్న విషయం మర్చిపోయావా అంది. అమ్మ, తను నా భార్య కాకున్నా మామ కూతురేగా, మన కుటుంబంలో ఆడబిడ్డేగా. అమ్మా, నువ్వు అన్ని విషయాల్లో పాజిటివ్గా ఉంటావు, మను విషయంలో మాత్రం వేరేగా ఉంటావు. చిన్నప్పటి నుంచి నాతో కలిసి తిరగటం వల్ల భర్త అనే భావన కలగలేదని చెప్పింది. ఆ కారణం కరెక్ట్గానే ఉంది కదా అన్నాడు నందు. ఉంది, కానీ దాన్ని నా కోడలుగా చేసుకోవాలని ఎంతో ఆశపడ్డానురా అంది. అవన్నీ ఇప్పుడెందుకమ్మా, తనకు పెళ్ళయింది, నాకు పెళ్ళయింది, అందరం హాయిగా ఉన్నాము, బంధాలు నిలుపుకుందాం, అవసరమైతే ఒకరికొకరం సహాయపడదాం అన్నాడు. శ్యామల కొడుకు వైపు అభినందన పూర్వకంగా చూస్తూ, నీకు ఎంత మంచితనం ఎక్కడి నుంచి వచ్చిందిరా అంది. మీ నుంచే అమ్మా. నన్ను బాధ పెట్టిన వారి పట్ల నువ్వు కాస్త కోపంగా ఉంటావు కానీ నిజానికి నీ మనసు వెన్న. ఇంకా నానంటావా, నీకంటే మంచివారు, ఎవరి జోలికి పోరు, తన దగ్గరికి వచ్చిన వారిని ఎంతో గౌరవిస్తారు. నువ్వు చదివిన పుస్తకాలు కూడా ఓ కారణమే. మనుషులు నేర్పిన సంస్కారం పుస్తకాలు నేర్పుతాయి. మంచి పుస్తకాలకు ఉన్న గొప్ప గుణం అది అంది. పుస్తకాలు చదివే అలవాటు నాకు నాన్న నుంచి వచ్చింది అన్నాడు నవ్వుతూ. రేయ్, నేను పుస్తకాలు చదువుతాను చిరుకోపంతో అంది రోహిణి. నానంత కాదులే అంటూ నవ్వి, నేను వెళ్ళి మానసాతో మాట్లాడి వస్తానమ్మా అంటూ బయలుదేరాడు ఆనంద్. ఆనంద్ వెళ్ళేసరికి మంచం మీద పడుకొని ఉంది మానస. ఆనంద్ను చూడగానే లేచి నిలబడి, హాయ్ నందు, రా కూర్చో అంది అక్కడున్న కుర్చీ లాగుతూ. ఆనంద్ కూర్చున్నాక, అదేమిటి మానస అలా అయిపోయావు, ఆరోగ్యం బాగోలేదా అని అడిగాడు. నీకు అలాగే కనపడుతున్నానా అంది నవ్వుతూ. ఏం జరిగింది మానస అని అడిగాడు నందు.
నువ్వు మేడ మీదకెళ్ళి కూర్చో, నేను కాఫీ తీసుకొస్తాను అంది. మానసకు తన తల్లి ముందు మాట్లాడటం ఇష్టం లేదు. తనను మేడపైకి వెళ్ళమని చెబుతుందని అతనికి అర్థమయ్యింది. ఆ ఇంటి మేడపైన బాల్కనీ అతనికి చిన్నప్పటి నుంచి ఇష్టం. అక్కడ నిలబడి చూస్తే రాములవారి ఆలయం గోపురం, తిరుమల కొండ మీద మెట్లు మార్గం కనిపిస్తాయి. ఆ దృశ్యాలు మనసుకు ఎంతో ఆహ్లాదాన్ని ఇస్తాయి అతనికైతే. ఇప్పుడు మాత్రం అతని మనసంతా మానస చెప్పబోయే విషయం మీదే ఉంది. నందు, కాఫీ అన్న మానస పిలుపు విని తల తిప్పి చూశాడు. మానస అతనికి దగ్గరగా నిలబడి ఉంది. Thank you అన్నాడు కప్పు అందుకుంటూ. తర్వాత రా, అలా కూర్చొని మాట్లాడుకుందాం అంటూ అక్కడ ఉన్న సిమెంట్ బల్ల మీద కూర్చున్నాడు. మానస అతని ఎదురుగా ఉన్న బల్ల మీద కూర్చుంది. చెప్పు మానస, ఏమైంది అన్నాడు. రాజుకి నాకు అభిరుచుల్లో చాలా తేడా ఉంది నందు. అతనితో ఇక ఉండలేను. డైవర్స్కి అప్లై చేయాలనుకుంటున్నాను. నువ్వుండగా వేరే లాయర్ ఎందుకని నీతో మాట్లాడాలనుకున్నాను. ఇంతలో నువ్వే వచ్చావు అంది. అంత తొందరెందుకు మానస అన్నాడు నందు. తొందర? మా పెళ్ళై సంవత్సరం దాటింది తెలుసా అంది. అతనిలో నీకేం నచ్చలేదో చెప్పు అన్నాడు. చాలా ఉన్నాయి. అతనిలో నచ్చని వాటికంటే నచ్చనివే ఎక్కువ అంది. ఓకే, ముందుగా మనిద్దరికీ అతనిలో నచ్చిన పాయింట్స్ గురించి మాట్లాడదాం, సరేనా అన్నాడు. అలాగే అన్నట్టు తలూపింది మానస. అతను అందగాడు అవునా? మళ్ళీ తలూపింది మానస. చదువుకున్నవాడు, మంచి ఉద్యోగం, మంచి జీతం ఉన్నవాడు, మంచి కుటుంబం నుంచి వచ్చాడు. అవును, ఇవే అతనిలోని పాజిటివ్ అంశాలు. ఇవి చూసే మీ అమ్మా నాన్నలు అతన్ని నీకిచ్చి పెళ్లి చేయాలనుకుని ఉంటారు. ఏ తల్లిదండ్రులైనా తమ కాబోయే అల్లుడిలో ఈ లక్షణాలే చూస్తారు కదా అన్నాడు. అంతేగా, ఇవి చూసే నేను ఒప్పుకున్నాను. అయితే సంవత్సరం కాపురం చేశాక తెలిసింది అతను నాకు సరిజోడి కాదని అంది. సరే, ఇప్పుడు అతని నెగటివ్ క్వాలిటీస్ గురించి చెప్పు అన్నాడు.
నన్ను బయటికి తీసుకెళ్ళడు. నా వంటని మెచ్చుకోడు. ఎంతసేపు పని పని అంటూ ఉంటాడు. నేను మంచి డ్రెస్ వేసుకుంటే బాగుందని చెప్పడు. ఆఫీసులో నాకు మంచి పేరు వచ్చినా మెచ్చుకోలు వచ్చినా ఆ విషయం అతనితో పంచుకుంటే కనీసం సంతోషం అని కూడా అనడు అంది మానస. అంతేనా? ఆమె ఆగటం చూసి అడిగాడు ఆనందు. ఇంకా ఉన్నాయి, గుర్తు రావట్లేదు అంది. సరే, నేను కొన్ని ప్రశ్నలు అడుగుతాను, జవాబివ్వు అన్నాడు. అడగమన్నట్టు చూసింది మానస. అతనికి సిగరెట్టు, మందు తాగటం అలవాటుందా అన్నాడు. అస్సలు లేదు. అమ్మాయిలు పిచ్చి అని అడిగాడు. లేదు అంది. ఇంటి పనుల్లో నీకు సహాయం చేస్తాడా? వంట పనిలో చెయ్యడు. అయితే మిగిలిన పనంతా అతనే చేస్తాడు. ఆ విషయంలో నాకు కంప్లైంట్స్ లేవు అంది. అతనిలో ఎన్ని మంచి క్వాలిటీస్ ఉంటే కొన్నే ఉన్నాయన్నావు. నువ్వెంత అదృష్టవంతురాలువో అర్థమవుతుందా మానస? ఆశ్చర్యంగా చూస్తూ అన్నాడు ఆనందు. నువ్వు మగాడివి నందు, ఆడదాని వైపు ఉంటే నీకు నా బాధ అర్థమై ఉండేది అంది. నిన్ను నేను అర్థం చేసుకున్నాను మానస, నువ్వే జీవితాన్ని అర్థం చేసుకోలేదు. మనం కోరుకున్నవన్నీ మనకు దొరకవు. దొరికిన దాంతో రాజీ పడాలి. ముఖ్యంగా ఓపికతో ఉండాలి. కొంతకాలానికి అతనిలో మార్పు రావచ్చు, లేదా నీకే ఇవన్నీ చిన్న చిన్న విషయాలుగా తోసవచ్చు. భవిష్యత్తులో ఈ మాత్రం దానికే విడాకులు తీసుకుందామని అన్నీ నువ్వు అనుకోవచ్చు అన్నాడు ఆనంద్. నాకు అంత ఓపిక లేదు. నా కొలీగ్స్ భర్తలను చూస్తుంటే నాకు ఎంతో బాధగా ఉంటుందో తెలుసా? వాళ్ళ భార్యని షాపింగ్కి తీసుకెళ్ళమని కోరనివి కొనడం, వాళ్ళు తిప్పడం, 10 మంది ముందు భార్యని పొగడటం చేస్తుంటారు. నేను అలాంటి అదృష్టానికి నోచుకోలేదు కన్నీళ్లతో అంది మానస. పక్క వాళ్ళతో పోల్చుకోవటం వల్లే చాలా సంసారాలు పాడవుతున్నాయి. పైకి అలా కనిపిస్తుంటారు కానీ వాళ్ళ మధ్య ఎన్ని సమస్యలున్నాయో మనకి తెలియవు కదా. పోనీ విడాకులు తీసుకుంటావే అనుకుందాం, తర్వాత ఏం చేస్తావు? ఇంకొకరిని చేసుకుంటావా? అతనిలో కూడా నీకు నచ్చని కొన్ని విషయాలుంటాయి, అప్పుడేం చేస్తావు? పెళ్లి చేసుకోకుండా ఉండిపోతానంటావేమో.
అంతకంటే ఇప్పుడున్న పరిస్థితి మేలే కదా అన్నాడు నందు. మానస ఆలోచిస్తూ ఉండిపోయింది. అతను తాగుబోతు అయి ఉండి నిన్ను ఇబ్బంది పెట్టినా, పరాయి స్త్రీలతో తిరుగుతున్నా నేనే నీకు విడాకులిప్పించేవాణ్ణి. నువ్వు చెప్పిన కారణాలు విడాకులు తీసుకునే అంత పెద్దవి కావు అన్నాడు. అతను తాగుబోతు కాకపోవచ్చు, తిరుగుబోతు కాకపోవచ్చు, కానీ మనసుకు తగ్గవాడు కాదు. నేను చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను. పాతకాలం స్త్రీల్లాగా ఎవడో ఒకడు భర్తగా ఉన్నాడు, అతని పాదసేవ చేసుకుంటూ బతికేస్తాను అనుకునే తరం కాదు మాది. మా అభిరుచులకు తగిన వాడిని, మా మనసుని అర్థం చేసుకొని ప్రవర్తించే వ్యక్తిని భర్తగా గౌరవిస్తాం. పెళ్లికి ముందు నువ్వు ఇవన్నీ అతనితో చర్చించి ఓ నిర్ణయం తీసుకోవాల్సింది. పెళ్ళయ్యాక నేను చెప్పిన కారణాలు వంటివి ఉంటే తప్ప విడాకులు తీసుకోవటం అంత సులభం కాదు. ఈ సంవత్సరానికే అతనితో నీకు అంతో ఎంతో అనుబంధం ఏర్పడి ఉంటుంది. నీలో అసంతృప్తి నీ చేత ఇలా అనిపిస్తుంది. కానీ విడాకుల వరకు వస్తే నువ్వే బాధపడతావు అన్నాడు నందు. అయితే ఇప్పుడు నన్నేం చేయమంటావు అంది మానస. నువ్వు అతనిలోని లోపాల గురించి ఆలోచిస్తున్నావు. నీలోని లోపాల గురించి నువ్వెప్పుడైనా ఆలోచించావా? నువ్వు అతనికి సరైన జోడీనా కాదా అని ప్రశ్నించుకున్నావా? లేదన్నట్టు తల అడ్డంగా తిప్పింది మానస. అయితే ఆలోచించు, వీలైతే అతన్నే ఆ ప్రశ్న అడుగు. నేను ఒకసారి హైదరాబాదు వస్తాను, అప్పుడు మనం ఓ నిర్ణయం తీసుకుందాం. అంతవరకు అతనిలోని పాజిటివ్ విషయాల గురించి ఆలోచించు, అతన్ని బాగా గమనించు. ఇక్కడ మాత్రం ఏమీ ఆలోచించొద్దు. రాక రాక పుట్టింటికొచ్చావు, హాయిగా ఎంజాయ్ చెయ్యి అంటూ లేచాడు ఆనంద్. ఆనంద్ వెళ్ళిపోయాక అతను చెప్పిన విషయాల గురించి ఆలోచించసాగింది మానస. రాజేష్ గురించి తన తల్లిదండ్రులకి చెబితే వాళ్ళు రాజేష్పై కోపగించుకున్నారు. విడాకులు తీసుకుంటానంటే ఆలోచిద్దామన్నారు. బహుశా తనపై ఉన్న ప్రేమ వల్లే వాళ్ళు తనని సమర్థించి ఉండవచ్చు. కానీ నందు ఎంత బాగా సమస్యని విశ్లేషించాడు. అతను చెప్పినట్లు తను కొద్ది రోజులు ఆగటం మంచిది.
నందు తనని పెళ్లి చేసుకోవడానికి ఆసక్తి చూపుతున్నాడని అమ్మ ఓసారి చెప్పింది. అయితే చిన్నప్పటి నుంచి కలిసి ఆడుకోవటం వల్ల తనకు అలాంటి భావనే లేదని తాను చెప్పింది. నందు తప్పక బాధపడి ఉంటాడు. కానీ ఇప్పుడు తను బాధలో ఉంటే తనను కాదన్నందుకు అనుభవించని అని ఊరుకోలేదు అతను. రాజేష్పై మరింత నూరిపోసి తమను విడగొట్టే ప్రయత్నం కూడా చేసి ఉండవచ్చు. పైగా లాయర్గా అతనికి ఓ కేసు కూడా దొరికేది. కానీ తామిద్దరూ కలిసి ఉండేందుకు అతను ప్రయత్నించాడు. రాజేష్లో తనకు కనిపించని కొత్త కోణాలను తన దృష్టికి తెచ్చి ఆలోచించుకునే అవకాశం ఇచ్చాడు. నందు, నీ మంచితనానికి, మనిషితనానికి హ్యాండ్సప్ అనుకుంది మానస. మానస తిరిగి హైదరాబాదు ప్రయాణమయ్యింది. స్టేషన్కు వచ్చి రిసీవ్ చేసుకుంటాడేమో అని ఆశపడింది. అయితే అతను రాలేదు. నిరుత్సాహంగా క్యాబ్ బుక్ చేసుకొని ఇల్లు చేరింది. తలుపు తీసిన రాజేష్ కళ్ళల్లో వెలుగు కనిపించింది ఆమెకు. త్వరగా ఫ్రెషప్ అయ్యి ల్యాప్టాప్ ముందు కూర్చుంది. అతను కాఫీ తయారు చేసి ఆమెకి తెచ్చిచ్చాడు. Thank you అంటూ ఆనందంగా అందుకుంది. రాజు, కాస్త టిఫిన్ ఆర్డర్ చేస్తారా అని అడిగింది కాఫీ తాగుతూ. నేను ఉప్మా చేశాను అన్నాడు. ఆశ్చర్యంగా అతని వైపు చూసి మీకు ఉప్మా చేయటం వచ్చా అని అడిగింది. నేను చెన్నైలో పనిచేస్తున్నప్పుడు మా అమ్మ దగ్గర నేర్చుకున్నాను అన్నాడు. తర్వాత ఆలోచిస్తూ అతను స్టేషన్కి రాకపోవడంలో న్యాయం ఉందనిపించింది. తనకంటే అతనికి ఆఫీస్ పని ఎక్కువ. చాలా కాలం తర్వాత ఓ రోజు ఆఫీసులో అడుగుపెట్టింది మానస. కోవిడ్ నేపథ్యంలో ఇంటి నుంచే ఆఫీసు పని చేసింది ఇన్నాళ్ళు. ఆ రోజంతా తన కొలీగ్స్తో మాట్లాడుకుంటూ పని చేసుకుంటూ ఆహ్లాదంగా గడిపింది. కోవిడ్ సమయంలో మమ్మల్ని పిలవకుండా పెళ్లి చేసుకున్నావు కాబట్టి మాకు పార్టీ ఇవ్వాలి అంది కొలీగ్ మమత. లంచ్ సమయంలో కొలీగ్స్ మాటల వల్ల వాళ్ళల్లో చాలామంది తమ వైవాహిక జీవితంలో అంత సంతోషంగా లేరని కొద్ది రోజుల్లోనే అర్థమయ్యింది. సర్యు భర్త తాగుబోతు, సంపాదించిన డబ్బంతా తాగుడికే ఖర్చు పెట్టేస్తాడు. మాధవి తన భర్త కేబర్ డ్యాన్స్లో చూడటానికి వెళ్తుంటాడని వాపోయింది. ప్రేమించి పెళ్లి చేసుకున్న లత అత్తమామలు ఆరళ్లకు గురవుతుంది. ఆమె భర్త కూడా తన తల్లిదండ్రులకే సపోర్టు చేస్తాడు. చాలామంది మగ కొలీగ్స్ భేషజాలకు పోయి తమ ఆదాయం కంటే ఖర్చులు ఎక్కువ చేసి మానసను అప్పు అడగటం, ఆమె లేదని చెప్పటం జరుగుతుంది.
అలాంటి సందర్భాల్లో ఆమెకు రాజేష్ గుర్తొస్తున్నాడు. రాజు డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉంటాడు. దుబారా ఖర్చులు చెయ్యడు. దురలవాట్లు ఎటూ లేవు. భవిష్యత్తు అవసరాల కోసం చక్కటి ప్లానింగ్ చేస్తాడు అనుకుంది మానస. ఓ రోజు బయటికి వెళ్దామని రాజేష్ అంటే మానస ఉత్సాహంగా బయలుదేరింది. ఓ పేరున్న కంపెనీ కడుతున్న అపార్ట్మెంట్ దగ్గరకు తీసుకెళ్లి మోడల్ హౌస్ చూపించి ఆమెకు నచ్చితే కొందామని చెప్పాడు. కొద్ది రోజులు ఆలోచించి కొందాం ఇద్దరం నిర్ణయించుకొని వెళ్ళి అడ్వాన్స్ కట్టారు. ఆ ఇంటిని తన పేరు మీద కొంటున్నాడని తెలిసి వారించబోతే రాజేష్ వినలేదు. మరుసటి రోజు మిమ్మల్ని ఓ మాట అడుగుతాను, నిజాయితీగా చెప్పాలి జవాబు అంది మానస. అడుగు, ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ అన్నాడు. నేను మీకు భార్యగా తగినదాన్నని మీరు భావిస్తున్నారా అంది. నాకు ఇంతవరకు అటువంటి ఆలోచన రాలేదు. నాకు వివాహ వ్యవస్థ మీద గౌరవం ఉంది. ఒకసారి పెళ్ళంటూ జరిగాక ఎదుటి మనిషిలోని లోపాలు వెతకకూడదు. రోజురోజుకి ప్రేమను పెంచుకుంటూ పోవాలి. లోపాలను వెతుక్కుంటూ పోతే ఇప్పుడు నువ్వు అడిగిన ప్రశ్న ఓ రోజు మనసులో మెదులుతూనే ఉంటుంది. మెల్లగా అసంతృప్తికి బీజం పడుతుంది. అప్పుడు ఎదుటి వాళ్ళల్లో అన్ని లోపాలే కనిపిస్తాయి అన్నాడు. చంపపై చెల్లును కొట్టినట్లు ఫీలయింది మానస. ఆమె మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. అప్పటినుంచి ఆమె రాజేష్లో లోపాలను వెతకటం మానేసింది. కొన్ని నెలల తర్వాత కొత్త ఇంట్లోకి గృహప్రవేశం చేశారు మానస రాజేష్లు. నేను 45 ఏళ్లప్పుడు ఇల్లు కట్టాను. నువ్వు 30 ఏళ్లకే ఇంటి ఓనర్వయ్యావు. నాకు చాలా సంతోషంగా ఉంది అన్నాడు మానస తండ్రి భాస్కర్. గృహప్రవేశానికి ఆనంద్ తన భార్యతో వచ్చాడు. ఫంక్షన్ అయ్యాక అందరూ కలిసి మాట్లాడుకుంటుంటే ఆనంద్, మానస బాబు పుట్టాడు, ఇల్లు కొన్నావు, ఇక నీ కెరియర్పై దృష్టి పెట్టు అన్నాడు మానసతో. తను ఇప్పుడు మేనేజర్ అండి. చాలామందికి తను బాస్. ఇంటి పని బాబు పని చేసుకుంటూ ఆఫీస్ పని కూడా సమర్థంగా చేస్తుందంటే ఆలోచించండి తనకు ఎంత టాలెంట్ ఉందో అన్నాడు రాజేష్. మానస టాలెంట్ గురించి నాకు తెలియదా? She is a gem of a person అన్నాడు ఆనంద్. తర్వాత మానస ఒంటరిగా కలిసినప్పుడు that's all your honour అన్నాడు ఆనంద్ నవ్వుతూ. మానస కూడా అర్థమైనట్లు తల ఊపి నవ్వింది సంతోషంగా.
మానస తండ్రి తన భర్త గురించి గొప్పగా చెబుతుంటే మానసకు గర్వంగా అనిపించింది. ఆ రోజు తొందరపడి విడాకులు తీసుకుంటే ఈ ఆనందం అంతా కోల్పోయేది అని మనసుకు అనిపించింది మానసకి.